శేఖర్ కూడా రాలేదు కన్నా. వలందపాలెంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న రంగా విగ్రహం పునర్నిర్మాణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మన వంగవీటి మోహన రంగారావు గారి కుమార్తె వంగవీటి ఆశాకిరణ్ గారు పద్నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకల్లా లక్ష్మీ సెంటర్ నుంచి జడ్పీ సెంటర్ మీదుగా పదకొండు ఐదు కల్లా వచ్చి ఈ విగ్రహ ఆవిష్కరణకి వస్తున్నారు. ఆమెతో పాటు వార్డు కార్పొరేటర్ అయినటువంటి శీలం భారతి గారు కూడా వచ్చి విగ్రహ ఆవిష్కరణ చేస్తారు. అలాగే ఈ కమిటీలో బండారు సుబ్బారావు గారు, అలాగే ఓసా చంటి గారు, పోకల వెంకటేష్ గారు, కాటూరి సుబ్బారావు గారు, అలాగే అలాగే పొన్నూరి శేఖర్ గారు, మన సురేష్ గారు, మన చింతల మణిబాబు గారు, వడ్డీ శాంతారావు గారు, ఆంచారి గారు, ఈ మొత్తం పదకొండు మంది కమిటీ సభ్యులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మేమందరం ఈ పదకొండు మంది కూడా నిర్ణయించుకున్నాం. రేపు పద్నాలుగో తారీఖు జరిగే కార్యక్రమం ఈ పదకొండు మంది ప్రమేయం లేకుండా ఎవరు చేసినా మాకు సంబంధం లేదు, ఇక్కడ చేయటానికి కూడా వీల్లేదు. మేము మేము మా మా పదకొండు మంది అనుమతితోనే ఇక్కడ కార్యక్రమం చేయాలి. పార్టీలు కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేమందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేసిన మేమందరం చేస్తున్నాం కాబట్టి వంగవీటి మన అదే ఆశా కిరణ్ గారికి అందరూ స్వాగతం పలుకుతానికి, ఆమెని ఆస్వాదించడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు రంగా గారిది రంగా గారి విగ్రహం పునర్నిర్మాణం జరుగుతున్నది. దాన్ని ఆశాకిరణ్ గారు, వంగవీటి ఆశాకిరణ్ గారు వచ్చి ఓపెన్ చేస్తున్నారు. లక్ష్మీ డాన్స్ కాడి నుంచి భారీ ఎత్తున ఊరేగింపుతోటి వచ్చి ఇక్కడికి వచ్చి రంగా గారి విగ్రహాన్ని ఓపెన్ చేస్తారు. దాన్ని పుర ప్రజలు మొత్తం అందరూ కలిపి రంగా గారి అభిమానులు మొత్తం విరివిగా పాల్గొని దీన్ని ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది కులాలకు అతీతంగా జరుగుతున్నది కాబట్టి రంగా గారి అభిమానులు మొత్తం ఎక్కడ ఉన్నా కానీ వచ్చి ఆశీర్వదిస్తారు. రంగా గారి విగ్రహాన్ని పూలమాలలు వేసి వేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మూడు అంశాలండి.
రేపు జరగబోయే పద్నాలుగో తారీఖున రంగా గారి విగ్రహ ఓపెనింగ్కి వంగవీటి ఆశాలత గారు వస్తున్నారు. ఆమెను మీరు అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు లక్ష్మీదాస్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కాలినడకన బొ- బొమ్మ దాకా వస్తారు, విగ్రహం దాకా వస్తారు, వచ్చి బొమ్మ ఓపెన్ చేస్తారు. అలాగే ఈ విగ్రహ కమిటీ తప్ప వేరే వాళ్ళకి లేదు. ఆహ్వాన కమిటీ ఆమెను ఆహ్వానించింది. ఎవరిని? వంగవీటి రత్న ఆశాకిరణ్ గారిని. అంతేగాని ఎవరు ఆహ్వానించలేదు, ఎవరు ప్రమేయం లేదు. ఈ పదకొండు మంది కమిటీ నిర్ణయమే తుది నిర్ణయం.
ప్రజలందరికీ, రంగా గారి అభిమానులందరికీ నమస్కారం. మచిలీపట్నం వలందపాలెం మూడో వార్డులో జరిగే ఆనిసంగుడి పక్కన రంగా గారి పునర్నిర్మాణ ఆ, విగ్రహావిష్కరణ ఉంది. దానికి వంగవీటి మోహ మోహన్ రంగా గారి కూతురు మోహన్ రా- వంగవీటి ఆశాజ్యోతి గారు ఆ, వస్తున్నారు. లక్ష్మీ డాస్ కాడ నుంచి బైక్ ర్యాలీ జడ్పీ సెంటర్ వరకు జరుగుతుంది. అక్కడి నుంచి కాలినడక మీద వలంతపాలెం వచ్చి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు. బందర్లో ఉన్న వంగవీటి రంగ మోహన్ రంగా గారి అభిమానులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.